ఈ రాష్ట్రంలో వెలమాసు మన జలగం వెంగళరావు గారు ఒక ఐదు సంవత్సరాలు సీఎం చేశారు. మరి కేసీఆర్ గారు కూడా ఒక టెన్ ఇయర్స్ సీఎం చేశారు. పదిహేను సంవత్సరాలు సీఎం చేశారు. వాళ్ళు ఐదు వేల మంది ఉన్నారా పదివేల మంది ఉన్నారా అనేది పక్కన పెడదాం. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, అంటే ఒక రిపోర్టరు ఒక యాంకరు క్వశ్చన్ వేసింది. క్వశ్చన్ వేస్తే ఆయన ఏమన్నా అంటే వెలమాస్ ఎంతమంది ఉన్నారు మొత్తం కలిపి ఒక చిన్న బ్యాగ్ ఉంటుంది కదా, ఒక ఇరవై ఐదు కేజీ బ్యాగ్, రైస్ బ్యాగ్, అది రైస్ వండితే ఇంకా సగం మిగిలిపోతాయి, వాళ్ళు అంతమంది కూడా లేరు, మరి మేము రెడ్లం, వాళ్ళకే మాకు అసలు పోటీ అయింది, అసలు ఈ దేశం కోసమే మేము త్యాగం చేసిన వాళ్ళం, దేశం దేశం కోసం పోరాటం చేసేవాళ్ళం మేమే అని చెప్పాడు అనమాట. అంటే మనం చెప్పడానికి మేము నూట నలభై కోట్లలో భారతదేశంలో వంద కోట్లు ఉన్నాము, మరి దళితులు ఒక ఇరవై కోట్లు ఉన్నాము, మొత్తం మేమే ఉన్నాం, పది కోట్లు అగ్రవర్ణాలు ఉన్నారని మనం చెప్తున్నాం. కానీ మన నారగోని గారు కూడా దగ్గర దగ్గర ఒక నలభై సంవత్సరాల నుంచి పోరాటంలో ఉండటమే కాకుండా ముఖ్యంగా నీతిగా నిజాయితీగా ఈ వర్గాల కోసం మరి నిరంతరం మరి అలుపెరిగినటువంటి పోరాటం చేస్తున్నారు. మన సామాజిక వర్గాలు అన్నీ కూడా అన్ని కులాలకు అసెంబ్లీలో ప్రాతినిధ్యాన్ని మనం హెడ్లైన్స్ పెట్టుకున్నాం. ఎవరైతే తెలంగాణలో కూడా అనేక కార్పొరేషన్ చైర్మన్లు వేస్తే ముప్పై ఆరు మందిని, దాంట్లో దగ్గర దగ్గరగా సగం మందిని రెడ్డి సమాజ వర్గం వేశారన్నమాట. అదేమంటే ఆయన సపోర్ట్ చేసుకున్న దానికి కూడా మన రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, అసలు రెడ్డి అనేది కులమే కాదు, అది ప్రజలకు సంబంధించింది, ప్రజాసేవ చేసేవాళ్ళు, రెడ్డి అనేది కులం కాదు, కులం తీసి పక్కన పెట్టమని చెప్పాడు. మన ఎన్నికల ముందు కూడా చెప్పాడు, ఎన్నికల తర్వాత కూడా చెప్పాడు. మనం ఎక్కడ వెనకబడి ఉన్నాము, ఎక్కడ చైతన్యం రావట్లేదు. అదేవిధంగా పొలిటికల్ క్లాసులు కూడా మన నారాయణ గారు వీళ్ళందరూ కూడా చాలా టాప్ ఎక్స్పర్ట్స్ అనమాట. పొలిటికల్ క్లాసులు కూడా మనం స్టార్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఏమవుతుందంటే ఓటు ఇష్యూ వచ్చేసరికి నారగోని గారు ముఖ్యమంత్రి అని చెప్పినా కూడా సపోజ్ నారగోని గారు అందరికీ నాయకుడు, ముఖ్యంగా ఎవరైనా ఒక సామాజిక వర్గం నుంచి రావాల్సిందే. వచ్చినప్పుడు మన సొంత సామాజిక వర్గం కూడా ఎనానిమస్గా చేసేటువంటి పరిస్థితి లేదు, అంటే చైతన్యం లేదు. వాళ్ళు ఏమంటున్నారు, మీ సామాజిక వర్గం వల్లే మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయట్లేదు కదా సార్, మేమేం చేస్తాం, నేను ఆయనకు సపోర్ట్ ఈయనకి సపోర్ట్ అని చెప్పేసి మనకు మనమే. అదే మరి వాళ్ళ రాజకీయ పార్టీలు చూసుకుంటే ఒకవేళ అక్కడ చంద్రబాబు నాయుడు గారు చూసుకున్నా, ఇక్కడ రెడ్డి సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం చూసుకున్నా కూడా వాళ్ళు అమెరికా నుంచి హైదరాబాద్ వరకు ఒకే స్టాండ్ మీద ఉంటారు, ఒకే మాట మీద ఉంటారు. వాళ్ళు వంద తప్పులు చేసినా కూడా మా నాయకుడు గొప్పోడు, ఏ ఒక్క తప్పు చేయలేదు అంటారు. మనం ఒక్క తప్పు చేయకపోయినా కూడా వాళ్ళు అసమర్థులు, వాళ్ళు రాజకీయాల్లో పనికి రాడని కూడా ఈ మధ్య స్టేట్మెంట్లు కూడా ఇచ్చారు మన నాయకులు. అవకాశం ఉంది. ఏదేమైనా కూడా మనం ఈ national political justice front Naragona గారు అదేవిధంగా మిత్రులందరూ కూడా మరి చేసేటువంటి కృషికి నేను సంపూర్ణంగా మద్దతు మీ అందరితో పాలు పంచుకుంటానని చెప్పేసి ఇది దిగ్విజయం అయ్యేదాని వరకు కలిసి పనిచేద్దామని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఒక్క సలహా దీనికి.